అమ్మాయిలే ఇప్పుడు చాలా భయంకరంగా ఉన్నారు, దారుణంగా ఉన్నారు. అమ్మాయిలే అబ్బాయిలకి దేనికైనా కానీ అమ్మాయిలే చాలా అగ్నిస్ట్గా ఉంటున్నారు. అబ్బాయిలకి అబ్బాయిని చంపేస్తున్నారు కదా. ఎవరో ఒక అమ్మాయి కామెంట్లు అడిగింది నన్ను, ఏమని అడిగిందంటే, అడుగుతున్నారు ఒక అమ్మాయే కదా అని.
కానీ అప్పుడు బాగుండేది అమ్మాయిలు.
అప్పుడు అమ్మాయిలు వేరు, అప్పుడు అమ్మాయిల వ్యవస్థ వేరు, అమ్మాయిలు వేరు, అమ్మాయిల అటు తల్లిదండ్రులు వేరు. అప్పుడు అమ్మాయిల తల్లిదండ్రులు ఎలా ఉండేవాళ్ళు అంటే కష్టపడి పెంచి పెద్ద చేసి ఎవడో ఒకడు తలకమాసినోడికో దిక్కుమాలినోడికో ఇచ్చి కట్టబెట్టేవాళ్ళు. వాడు తాగుబోతు కానీ, తిరిగిపోతు కానీ, తర్వాత పని చేయనివాడు కానీ, ఉద్యోగం లేనివాడు కానీ, ఆస్తి లేనివాడు కానీ, ఏ లక్షల్లో శాలరీలు అడిగేవాళ్ళు కారు, ఆస్తులు అడిగేవాళ్ళు కారు, ఇల్లు వాకిళ్ళు అడిగేవాళ్ళు కారు, ఏం అడిగేవాళ్ళు కారు. అప్పుడు అమ్మాయిలని ఇచ్చి పెళ్లి చేయాలంటే అమ్మాయిల పేరెంట్స్. ఇప్పుడు అతి తెలివితేటలు ఎక్కువైపోయినాయి. వాటిని ఏమంటారంటే అవి బ్రెయిన్ తెలివితేటలు అనరు, మోకాళ్ళ తెలివితేటలు అంటారు. మోకాళ్ళ తెలివితేటలను పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే అమ్మాయిల పేరెంట్స్ అమ్మాయిల జీవితాలు ఆగం చేస్తున్నారు. చదివిస్తున్నారు, చదివిస్తున్న చదువులకి సార్థకం లేకుండా చేస్తున్నారు. చదువు అనేది అమ్మాయి జీవితం బాగు చేసుకోవడానికో, భవిష్యత్తుకి బంగారు బాట వేసుకోవడానికో కానీ అమ్మాయి జీవితాన్ని అమ్మాయి ఆగం చేసుకోవడానికి కాదు.
ఇప్పుడు ఈ జనరేషన్లో అమ్మాయిలు వాళ్ళ అమ్మ నాన్న మాట వినకుండా జులాయిగా తిరుగుతున్నారు, దాని గురించి ఏమంటారు?
తిరుగుతున్నారు, తిరుగుతున్నారు, నువ్వేమంటారు అని నువ్వు అడగొద్దు. జులైగా తిరగటం కాదు, విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఎంత విచ్చలవిడిగా అంటే ఒక పట్టించుకోకుండా, తల్లిదండ్రులు పట్టించుకోకుండా, తల్లిదండ్రుల మాటలు పట్టించుకోకుండా. అదేంటంటే మరి వీళ్ళు ఏం క్లాసులు చెప్పి వెళ్తున్నారో చదువుకునే అమ్మాయిలు, మరి ఏం ఉద్యోగాలు చెప్పి వెళ్తున్నారో ఉద్యోగాలు చేసే అమ్మాయిలు తెలియదు. కానీ చాలా అంటే చాలా భయంకరంగా అండ్ విచ్చలవిడిగా తిరుగుతున్నారు.
తల్లిదండ్రులకు ఏమైనా సలహాలు ఇస్తారా మీరు?
తల్లిదండ్రులకు ఇచ్చేంత మనము వాళ్ళకి తెలియదా? కనిపెంచుకున్న తల్లిదండ్రులకి అమ్మాయిలను ఎలా పెంచుకోవాలి, ఎటువంటి వాడికి ఇచ్చి పెళ్లి చేసుకోవాలి, ఎటువంటి అబ్బాయికి ఇస్తే అమ్మాయి సుఖపడుతుంది, ఎటువంటి అబ్బాయి దగ్గర అమ్మాయి సేఫ్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆస్తులు అంతస్తులు అడుగుతున్నారయ్యా, సరే ఉన్నాయి ఓ 10 కోట్లు, తర్వాత ఈ అమ్మాయి ఏమన్నా ఎదురు మాట్లాడిద్ది, ఆ అమ్మాయిని చంపేసి 1 కోటి రూపాయలు పోలీసులకి వేస్తే ఈ అమ్మాయి మీద కేసు ఉంటుందా? అదే ఆస్తులు అంతస్తులు లేనివాడైతే పోలీసులకు భయపడతాడు, సమాజానికి భయపడతాడు, అమ్మాయి తల్లిదండ్రులకు భయపడతాడు, ఆ అబ్బాయి తల్లిదండ్రులకు భయపడతాడు. ఎవరికైనా భయపడి అమ్మాయికి ఇవ్వాల్సిన విలువలు మర్యాదలను ఇచ్చి అమ్మాయితోటి జీవితాన్ని గడుపుకుంటాడు. లేనివాడికి ఇస్తే ఆస్తులు కావాలి అంతస్తులు కావాలి అంటూ వెళితే అమ్మాయి జీవితాలు ఆగమైపోతున్నాయి. ఏ అమ్మాయికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఏ అమ్మాయిలు కూడా అలా లేరు. మా జనరేషన్లో నేను అమ్మాయిగా ఉన్నప్పుడు మాత్రం ఇంత దారుణంగా లేదు అమ్మాయిల వ్యవస్థ. అప్పుడు ఎలా ఉండేదంటే అత్తమామలు అమ్మ వచ్చిన కోడలిని కృష్ణాలు పోసి తగలబెట్టేవాళ్ళు. మాట్లాడితే భర్త గొడ్డును బాదినట్టు బాదేవాడు. ఆడపడుచు మాటలు ఉండేవి.
వీటికన్నిటికీ తట్టుకోలేక అది చచ్చిపోయిందే మేలు అనుకునేది. పుట్టింటికి పోయి చెప్పుకోలేక, తల్లిదండ్రులు పట్టించుకుంటారో పట్టించుకోరో తెలియక అది చచ్చిపోయిందే మేలు అనుకుని చచ్చిపోయేది. కానీ ఇటువంటి బాధలన్నీ మోసేది అప్పటి మహిళ మోసేది, అప్పుడు అమ్మాయిగా ఉన్న అమ్మాయి మోసేది. ఇప్పుడు ఆంటీనైనా నేను మాట్లాడుతున్నాను కాదు, అమ్మాయిల వ్యవస్థే బాగాలేదు ఇప్పుడు ప్రస్తుతానికి. ఏ అమ్మాయి బాగుందో ఒకళ్ళని తీసుకురా, ఆ అమ్మాయి అమ్మా నాన్నల వరకే బాగుంటుంది, తన కుటుంబం వరకే బాగుంటుంది. ఆ గడప దాటి వస్తే ఆ అమ్మాయి ఎన్ని వేషాలు వేస్తుందో ఎవరికి తెలుసు? ఎవరితోటి డేటింగ్ చేస్తుందో, ఎవరితోటి ఫైటింగ్ చేస్తుందో, ఎక్కడ మీటింగ్లో ఉంటుందో ఎవరికి తెలుసు? ఎవరు బయటికి తీయలేం. అది తల్లిదండ్రుల్లో కాదు, తల్లిదండ్రుల పెంపకంలో ఉంది తప్పు.
కానీ ఈ
రీళ్ళు ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆంటీలు 80 ఏళ్ళ ముసలోళ్ళే చేస్తున్నారు, ఇళ్లలో డాన్సులు వేస్తున్నారు. బుల్లెట్ బండి ఎక్కి వచ్చేస్తావా డుగ్గు డుగ్గు డుగ్గుమని ముసలోళ్ళే తీస్తున్నారు. ఇప్పుడు అమ్మాయిలు రీల్స్ తీసుకోవడం పెద్ద తప్పేమీ కాదు. అది ఏంటంటే జస్ట్ ఫ్యాషన్, ఇష్టం, తీసుకోండి, కాదని చెప్పట్లేదు. వాటిల్నే ఆసరాగా తీసుకొని వాటితోనే బ్రతుకులు ఆగం చేసుకోవద్దు, వాటితోనే లైఫ్లు స్మాష్ చేసుకోవద్దు, అసభ్యకరమైన దుస్తులు ధరించొద్దు. అమ్మాయిలకి చెప్పేది ఏంటంటే అటువంటి అసభ్యకరమైన దుస్తులు ధరించి మిమ్మల్ని మీరు కించపరుచుకునేలాగా చేసుకోవద్దు. రేపులు చేస్తే ఊరుకోరయ్యా, రేపులు చేయడాలు చంపడాలు చేస్తే ఊరుకోరు. ఆడపిల్లకి స్వేచ్ఛ కావాలి, స్వతంత్రం కావాలి, ఫ్రీడమ్ కావాలి, ప్రైవసీ కావాలని చెప్పింది. కానీ నేను వేసుకున్న బట్టలను బట్టి నన్ను రేప్ చేయమనో నన్ను చంపమనో ఏ ఆడపిల్ల చెప్పలేదు. కాలు చెయ్యి తీసి రోడ్డు మీద అన్యాయంగా వదిలేస్తారు. ఇప్పుడు వచ్చే చట్టాలు న్యాయాలు అలాగే ఉన్నాయి. ఆడపిల్ల జోలి వెళ్ళినా, ఆడపిల్ల మీదకి అన్యాయంగా కాళ్ళు రువ్వినా, అమ్మాయిని చంపినా, రేప్ చేసినా, ఏం చేసినా కానీ కాలు చెయ్యి తీసి రోడ్డు మీద నిర్దాక్షిణ్యంగా వదిలేస్తారు ఇప్పుడు గవర్నమెంట్.
రేపుకు కారణం అమ్మాయిలే కదా.
అమ్మాయిలేంది, అమ్మాయిలే మనుషులు గారా? వాళ్ళ అమ్మ కడుపులో నుంచి రాలేదా? అబ్బాయిలే మనుషులా? అబ్బాయిలు అమ్మల కడుపులో నుంచి వచ్చారా? ఎందుకయ్యా ఇలా? మగవాడు దృష్టిని బట్టి రెచ్చిపోతాడు వాడు, వాడు ఆలోచన బట్టి, వాడు ఆలోచన విధానాన్ని బట్టి వాడు రెచ్చిపోతాడు. అంతేగాని నేను ఇలా చదువుకుందాయా అమ్మాయి, ఆ అమ్మాయి దుస్తు వస్త్రధారణ అలాగే ఉంటుంది, ఏం చేస్తావు నువ్వు అని అడుగుతున్నాను. నేను నిన్ను అడుగుతున్నాను. అమ్మాయిలు ఇప్పటికే డామినేట్ ఎక్కువైపోయింది. అమ్మాయి చెప్పింది వింటేనే సంసారమైనా, సంతానమైనా, కాపురమైనా, ఇల్లైనా, వాకిలైనా ఏ మాత్రం మగాడు అడ్డం తిరిగాడా దౌడు అంటుంది. అది దౌడు తీపిస్తుంది, దౌడు అనడం కాదు, పరిగెత్తిస్తుంది అమ్మాయి, భర్తనే పరిగెత్తిస్తుంది ఫస్ట్.
సో దీని గురించి
ఇష్టం
ప్రతిదీ అమ్మాయి చెప్పినట్టయితే విన్నట్టయితే మరి మగవాళ్ళు ఎందుకు?
అయ్యా అమ్మాయి చెప్పినట్టు వినడం వలన కూడా అబ్బాయిలకి కొన్ని లాభాలు ఉంటాయి. కుటుంబ వ్యవస్థ బాగుపడుతుంది, కుటుంబం బాగుంటుంది.
అబ్బాయి కూడా అదే అనుకుంటాడు.
అబ్బాయిలు ఎచ్చులు చేస్తారులే, అబ్బాయిలు డామినేట్ న్యాయం చెల్లాలంటే ఇప్పుడు కుదరదు ఇక్కడ. ఇప్పుడు ఈ జనరేషన్లో కూడా అమ్మాయిలు ఈ విచ్చలవిడిగా ఉన్నా కానీ, అమ్మాయిల వ్యవస్థ ఇలా పాడైపోతున్నా కానీ, పెళ్లి చేసుకుంటే భార్య భర్త మాట వినాలనే డామినేషన్ ఎక్కువ ఉంది మగాడిలో. ఆ డామినేషన్ తగ్గించుకొని ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు వింటూ చేసుకుంటూ పోతుండండి, దాని సంసారం అంటారు. లేదనుకో రచ్చబండ అంటారు.
మేడం, ఇప్పుడున్న జనరేషన్‌లో అందరూ అంటే మంచి మంచి అబ్బాయిలను చూసుకుంటున్నారు కదా!
మంచి మంచి అమ్మాయిలు లేరా?
ఇప్పుడు మిడిల్ క్లాస్, అబ్బాయిలు మిడిల్ క్లాస్ ఉంటారు కదా!
అబ్బాయిలందరూ మంచి వాళ్ళే ఉన్నారు.
వాళ్ళని.
వాళ్ళని చూసుకున్న వాళ్ళు మిడిల్ లో క్లాస్ వాళ్ళు వస్తారా? లో క్లాస్ వాడు, లో క్లాస్ అయినటువంటి అమ్మాయి కూడా ఒంటి మీద ఒక జత, బండ మీద ఒక జత ఉన్నటువంటి అమ్మాయి కూడా, ఒక పూట తింటే ఇంకో పూట తినని అమ్మాయి కూడా మేడలు కావాలి, మిద్దెలు కావాలి, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు కావాలి, లక్షల్లో శాలరీలు కావాలి, కారులు కావాలి, ప్రాపర్టీస్ కావాలి. ఈ లెవెల్లో ఉన్నది అమ్మాయి అనేది. అదే ఆడవాళ్ళ వ్యవస్థ ఈ రకంగా తయారవుతుంది అనేది ఇందుకే. మగాడి డామినేషన్ అరికడటానికే ఆడది తిరగబడుతుంది. మగాడు అనుకూలంగా ఉంటే ఎప్పటికీ ఆడది తిరగబడదు. ఎవరో ఒక ఆవిడ ఉంది, కట్టుకున్న మొగుడు సరైన వాడైతే ఆడది దునియానే వెళ్తుందని. ఆ ఏలేతనం మీరు ఎక్కడిస్తున్నారు ఆడదానికి? మహిళకి మీరు ఆ అవకాశం ఇవ్వట్లేదు, ఆ ఏలేతనాన్ని ఇవ్వట్లేదు. ఇవ్వనప్పుడు ఏంటంటే తన ప్రైవసీ కోసం, తన ఫ్రీడమ్ కోసం మహిళ తిరుగుబాటు చేస్తుంది.
కానీ ఈ మధ్య అమ్మాయి.